హాయ్ అండి, అందరికీ నమస్కారం. హైదరాబాద్ లో రెండో రోజు, ఫస్ట్ రోజు వన్డేలో చూడడం కంప్లీట్ అయిపోయింది. రెండో రోజు స్వర్ణగిరి కూడా చూడాలనేసి అనుకున్నాము. స్వర్ణగిరి యాదగిరి ఒకటే దగ్గర ఉన్నది కదా, మళ్ళా తిరుమల దేవస్థానంతో సమానం కదా ఇక్కడ హైదరాబాద్ తిరుమల అన్నట్టు. ఇది కొత్తగా స్టార్ట్ చేసిండ్రు, అయితే కంప్లీట్ కూడా అయిపోయింది. మేము కూడా చూడాలి అనేసి వచ్చినాం అనమాట.
అనమాట. ఒకసారి చూద్దాము, మరి దేవుని దర్శించుకుందాము. మనం కూడా తొందరగా వరాలు కోరుకుంటే తొందరగా మళ్ళీ దేవునికి బాగా బిజీ కాకముందే వరాలు కోరుకుందామని వచ్చినాము.
ఆ జమ్మికుంట నుంచి కొంతమంది వచ్చి మా కోరికలు తొందరగా నెరవేరినాయి అనేసి అన్నారట. అందుకోసం అని చెప్పేసి మేము కూడా కోరికల పెద్ద లిస్టే ఉన్నది, ఆ లిస్ట్ దేవునికి చెప్పి గుడంతా ఎట్లున్నది, వాతావరణం అంతా ఎట్లున్నది అని చూడడానికి అయితే వచ్చినాం అనమాట. మేడ్చల్ నుంచి ఇక్కడికి ప్రయాణం చేసి వచ్చినాము. ఒక గంట సేపు ప్రయాణం చూపెట్టింది. ఇక్కడ అయితే వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. దూరం నుంచి టెంపుల్ కూడా సూపర్ కనిపిస్తా ఉన్నది. ఇక దగ్గరికి పోయి చూద్దాము. అట్లనే యాదగిరి గుట్ట టెంపుల్ కొత్త మళ్ళీ కట్టిరు కదా, ఆ కొత్త కట్టిన తర్వాత మేము వెళ్ళలేదు, పాత ఉన్నప్పుడే దర్శనం చేసుకున్నాం. ఆ యాదగిరి గుట్ట టెంపుల్ కూడా ఎట్లున్నది ఏందనేది ఇక రెండు విజిట్ చేసుకుంటాం, పనిలో పని అన్నట్టుగా వచ్చినాం అనమాట. హైదరాబాద్కి వస్తే చాలు స్వర్ణగిరి చూడాలి, స్వర్ణగిరి చూడాలి, అందరు వీడియోలు పెడతా అంటే అందరు చూ మేము కూడా చూసి వచ్చినాం, మేము కూడా చూసి వచ్చినాం అని చెప్తా అంటే మేము చూడాలి చూడాలని అనుకున్నాం. ఇక హైదరాబాద్ వచ్చినాం కదా అని పనిలో పని వచ్చేసినాము. ఆ మంజులక్క అన్నయ్య సైలెంట్గా ఉన్నారు,
ఇక మాతో పాటు వీళ్ళు కూడా వచ్చేసిళ్ళు కార్లో వాడి, ఇక మేమేం చేస్తాం ఇంటికాడ అన్నట్టుగా వీళ్ళు కూడా ఉరికొచ్చిళ్ళు.
ఆ పండు అమ్ములు మాత్రం యథావిధిగా కాలేజ్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. మనం టెంపుల్ కి కొంచెం దూరంలో ఉన్నాము. దూరం నుంచి టెంపుల్ వ్యూ ఇది. ఇంకా దగ్గరికి వెళ్ళిపోదాము. చాలా మంది జనాలు ఉండేటట్టున్నారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లోపలికి ఎంటర్ అయిపోతా ఉన్నాం.
ఇదేంది రోడ్ ఉంది.
అటు సైడు ఇటు సైడు కార్లు పోవడానికి అని చెప్పేసి రోడ్లు అయితే ఉన్నాయి. నడిచే వాళ్ళకి నీడ కూడా వేసిర్రు అనమాట ఇటు పక్కకి. యాదాద్రి తిరుమల దేవస్థానం పార్కింగ్ యాభై రూపాయలు తీసుకున్నారు. కార్ ఇక్కడ పెట్టి ముందుకు నడుస్తా ఉన్నాము. మేము కార్ దగ్గరనే చెప్పులు వదిలి పోతా ఉన్నాం. మళ్ళీ లేకపోతే చెప్పులు పెట్టినందుకు పదో ఇరవయో అక్కడ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పి కార్ దగ్గరనే పెట్టి
పదో ఇరవై మరీ ఉండదు కానీ ఐదో పదో ఇయ్యాల్సి వస్తుందని ఇక్కడ పెడతాను.
ఐదో ప ఐదో పదో అని ఉంటుంది ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పులు ఇక్కడనే పెట్టి పోతాను.
ఇక ఎందుకు అంటే దగ్గరనే చెప్పులు, మళ్ళీ టెంపుల్ కూడా దగ్గరనే కాబట్టి ఇక్కడ పెడతాను. వాస్తవానికి చెప్పులు మన కారు దగ్గర పెట్టుకుపోతేనే మంచిది, ఎందుకంటే కారు టెంపుల్ దగ్గర దాకా పార్కింగ్ ప్లేస్ దగ్గర పార్కింగ్ ప్లేస్ దగ్గర రావాలంటే టెంపుల్ దగ్గర దాకా రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కేపర్ దూరం కాబట్టి చెప్పులు ఇక్కడ పెట్టిపోవచ్చు. ఇంకా దేవుని దర్శించుకొని మొక్కి మరి ఏమేమి దేవుడు ఉన్నాడో ఎన్ని వరాలు ఇస్తాడో చూసి భగవంతుని మొక్కేద్దాంపా.
టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు మెట్లు ఎక్కాలి. నూట ఎనిమిది మెట్లు ఎక్కి లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. బావ రెడీ ఆ మెట్లు ఎక్కడానికి?
రెడీ రెడీ. ఎందుకంటే నూట ఎనిమిది మెట్లెక్కి మోక్ష మార్గం అంటే ఇది ఇట్లా మెట్లెక్కిపోతేనే మంచిదని నాకు అనిపిస్తుంది.
మోక్షం ప్రసాదిస్తుందా?
అవును, మోక్షం దొరుకుతుంది అందుకని చెప్పి మెట్లు ఎక్కుతా.
ఆహా,
మెట్లు అక్కడనైనా ఏడుకొండలు ఎక్కి ఎక్కి పోలేకపోయినా కాళ్ళు వస్తాయని ఈ నూట ఎనిమిది మెట్లు ఎక్కకుంటే కొంచెం ఎట్లుంటుంది, దేవుడు వరాలు ఇవ్వాలంటే కొంచెం మెట్లు ఎక్కే పోవాలి, అందుకని మెట్లు ఎక్కిపోతా.
అవును. మనకి స్టార్టింగ్లోనే శ్రీవారి పాదాలు ఉన్నాయి. మనం మెట్లు ఎక్కే ముందే ఈ శ్రీవారి పాదాలు ఉన్నాయన్నమాట. మొత్తం రాతితోనే.
మెట్లు ఎక్కుతా ఉన్నాము, అంత కష్టము ఏం అనిపిస్తలేదు, ఎందుకంటే మెట్లు మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇట్లా ఇరుక్క ఎక్కడం అట్లా కాకుండా మంచిగా సాపుగా ఉన్నాయి, కనబడతా ఉన్నది టార్గెట్ కూడా. అందుకోసం అని మెట్లు ఎక్కడం ఇబ్బంది అని ఏం అనిపిస్తలేదు. కొంచెం దూరమే ఉన్నాయి.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, స్వర్ణగిరీశ గోవింద, యాదాద్రి తిరుమల గోవింద, బాలరామనజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, స్వర్ణగిరీశ గోవింద, యాదాద్రి తిరుమల గోవింద.
చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ మొత్తం. అయితే ఇదంతా రాయితో ఉన్నది, మేము సిమెంట్ లాగా కనబడ్డది దూరం నుంచి చూస్తే, కానీ మొత్తం అంతా రాయే. ఈ స్తంభాలు ఇవన్నీ రాయితోనే ఉన్నాయి. బాగుంది. ఇట్లా మంచిగా నీడలో నడుచుకుంటూ మెట్లు ఎక్కుతా ఉన్నాం.
మధ్య మధ్యలో ఇట్లా దేవుళ్ళు ఉన్నారనమాట. శ్రీ పరశురామ అవతారం.
శ్రీ బలరామ అవతారం, ఇట్లా అవతారాలన్నీ చూస్తూ మనం మెట్లు ఎక్కచ్చు. శ్రీకృష్ణ అవతారం, పాలరాతితో ఉన్నాయి ఈ విగ్రహాలన్నీ. శ్రీ కల్కావతారం. ఇట్లా మనం మెట్లు ఎక్కుతున్న దారిలోనే ఇవన్నీ అవతారాలు చూస్తూ మొక్కుతూ మనం మెట్లెక్కి పైకైతే వచ్చేసినాము. టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. గజస్తంభం, గోపురం, ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తా ఉన్నది. గోవిందా. దర్శనం చేసుకోవడానికి లైన్ అయితే మస్తు పెద్దగా ఉన్నది. ఈ లైన్ లో నిలబడితే మరి ఎన్ని గంటల వరకు అవుతుందో దర్శనము చూడాలి. ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని లోపల పోవచ్చు. స్పెషల్ టికెట్ కి యాభై రూపాయలు, మామూలుగా ఫ్రీ దర్శనం అనమాట ఈ లైన్ అంతా. సెల్ ఫోన్లు కూడా ఇక్కడ డిపాజిట్ చేయొచ్చట, ఐదు రూపాయలే. ఇక్కడైతే మనం స్వామివారి రథం చూడవచ్చు. నలభై అడుగుల ఎత్తుతో ఉన్నదట ఈ రథం. స్వామివారి రథయాత్రకు ఈ రథమే ఉపయోగిస్తూ ఉంటారట. నిజంగా టేకుతోనమాట ఈ రథం అంతా ఉన్నది, టేకుతోనే మస్తు పెద్దగా ఉన్నది. రథంకి మండపం కూడా ఏర్పాటు చేసిర్రు. ఇప్పటిదాకా మనం చూసినాం కదా, ఆ లైన్ అంతా స్పెషల్ టికెట్ లైన్ అట, యాభై రూపాయల టికెట్ లైన్ అట. ఇంకా ఇటు సైడ్ ఉన్నదన్నమాట ఫ్రీ దర్శనం లైను. చాలా మంది జనాలు ఉన్నారు అసలు. ఖచ్చితంగా టైం ఒక నాలుగు గంటలు ఐదు గంటల టైం పడుతుంది దర్శనంకి. శ్రీ వాసవి అమ్మవారి సన్నిధి. ఇక్కడ ఏనుగు విగ్రహాలు ఉన్నాయి పెద్ద పెద్దవి.
ఇంకా ఆవు బొమ్మలు కూడా. ఇది టెంపుల్ వెనకాల సైడ్ వ్యూ. ఇట్లా పెద్దవాళ్ళు ఎవరైనా నడవని వాళ్ళు ఉంటే వాళ్ళకి వీల్ చైర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దానికి మళ్ళీ స్పెషల్ ప్రైస్ ఉంటుంది కావచ్చు. కాకపోతే ఆ ఆప్షన్ ఉండడం మంచిగా ఉన్నది. ఎవరైనా పెద్దవాళ్ళు దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని అనుకుంటారు కదా, వాళ్ళకి మంచి ఆప్షన్ ఇది. మనం కార్యసిద్ధి హనుమాన్ దగ్గరికి వచ్చేసినాము. మస్తు పెద్ద విగ్రహము, విగ్రహంకి మండపం కూడా ఏర్పాటు చేసిండ్రు. ఈ హనుమంతుని విగ్రహము రథం మీద ఉన్నది. రథము మళ్ళా హనుమాన్ విగ్రహము రెండు కలిపి ముప్పై అడుగుల పొడవు, డెబ్బై ఐదు ఫీట్లు ఉంటుందట. ఏదైతే రథం కనిపిస్తుందో ఆ రథం తయారు చేయడానికి ఐదు సంవత్సరాల టైం పట్టిందట. అయితే ఈ విగ్రహము ఒకటే రాయితో చెక్కబడిందంట. అది కూడా తిరుపతి నుంచి తీసుకురావడం అనేది జరిగిందట. మొత్తం నల్ల రావుతుతోనమాట. నిజంగా ఎంత పెద్ద విగ్రహం, చాలా అంటే చాలా బాగుంది. పక్కనే జయగంట మందిరం ఉన్నది. మస్తు పెద్ద గంట, ఇక్కడ లైన్ ఉంది పెద్దగా, లైన్ కట్టి మరీ గంట కొడతా ఉన్నారు. నెక్స్ట్ బావదే.
మేము ఉన్నాం కదా.
ఏయ్ బావ గట్టిగా. హైట్ చిన్నగా ఉన్న వాళ్ళకి అయితే అందుతలేదు ఈ గంట. ఈ గంట ఆసియా ఖండంలోనే పెద్దదట. దీని బరువు వచ్చేసి ఒక్క వెయ్యి ఏడు వందల టన్నుల బరువు ఉన్నదట ఈ పెద్ద గంట. ఎంత పెద్ద లైను,
మా గంట కొట్టినాం.
గంట కొట్టినాము. మొత్తానికి ఎక్కడ చూసినా ఫుల్ లైన్ ఉంది. అసలు ప్రతిదీ రాయితోని ఇదంతా చూడడం బాగా అనిపిస్తా ఉన్నది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్ కి నాలుగు వైపులా గోపురాలు ఉన్నాయి, మధ్యలో దేవుడు ఉన్నాడు. మనకు చూసుకుంటే సేమ్ తిరుపతి లాగా అట్లా అనిపిస్తా ఉన్నది. మనకు గోల్డ్ కలర్ లో గజస్తంభం కూడా కనిపిస్తా ఉంది కదా. మొత్తం ఇవన్నీ మాడవీధులు అన్నమాట. ఇటు ఎటే ఏదైతే తిరుపతి దేవస్థానం ఆ పక్కన ఎట్లయితే మాడవీధులు ఉంటాయో అట్లా మాడవీధులు కూడా ఏర్పాటు చేసిండ్రు. మొత్తం టెంపుల్ చుట్టుముట్టు కూడా తిరుక్కుంటూ మనం దర్శనం చేసుకోవచ్చు. చిన్న చిన్న గుడులు కూడా ఉంటాయి కదా, అట్లా బాగుంది వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇక మీరు చూడండి, దేవుని మొక్కడానికి వచ్చిల్లో మరి ఫోటోలు తీయడానికి వచ్చిల్లో అర్థమైతే ఒకటే ఫోటోలు.
దేవుని దేవుని మొక్కుడు పక్కకు పెట్టిండ్రు, ఫోటోలే ఫోటోలు. మళ్ళీ ఇటు మంచిగా వస్తలేదు, ఎండ వస్తుంది, నల్లగా వస్తాను అంటుంది అక్క.
దేవుని మొక్కుడు పది నిమిషాలు మొక్కిళ్ళు అంతే.
అంతే గంట కొట్టిన మా అక్క అందదట, అందదని కొట్టలే.
పది నిమిషాలు ఒక యాభై వరాలు యాభై వరాలు అడగవచ్చు దేవుని. పది నిమిషాలు మొక్కిళ్ళు. ఇక ఫోటోలకు అయితే ఇప్పుడు రెండు గంటలు అవుతుంది కాబట్టి.
కానీ బాగుంది నిజంగా. మనం అంత దూరం నుంచి ఇట్లా చూడ్డానికి వచ్చినందుకు నిజంగా తిరుమల దేవస్థానం లాగా అనిపిస్తా ఉన్నది. మొత్తం అంతా రాయితో నుండి ప్రతిదీ ఇట్లా మంచిగా చూసుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేయవచ్చు ఇక్కడ. బాగుంది.
చూసుకుంటుంటే నాకు మంచి అనిపించేది.
శ్రీ భువరాహ మండపం,
ఇక పోబుద్ది అయితే అంటది ఇప్పుడు ఇది అర్థం కాదు కదా మళ్ళా. నేను వస్తానని చెప్పిన.
శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ చూడండి వాటర్ లో నారాయణ స్వామి.
నారాయణ స్వామి పడుకున్నాడు అనమాట. నారాయణ స్వామి పడుకొని ఉన్నాడు. ఇది కోనేరు లాగా ఉంది, కోనేరు కోనేరు అనమాట. తర్వాత స్నానాలు చేసుకోవడానికి అవకాశం ఇస్తారేమో ఇక్కడ. చాలా మంచి నీళ్ళు ఇట్లా ఉన్నాయి మంచిగా.
మనం ఎప్పుడు ఇటు ఈ ఇటు సైడ్ ఇట్లాంటి చూడలేదు కదా, ఇటువంటి టెంపుల్ చూడలేదు. మొత్తం నీళ్ళలోనే దేవుడు.
అవును, ఎప్పుడైనా ఎక్కడికైనా మనం టెంపుల్స్ అసలు దర్శనం చేసుకోవాలంటే యాదగిరి తప్ప నేను ఎక్కడికి పోయినా కానీ వేరే లాంగ్వేజ్ లాగా, అంటే ఇప్పుడు మనం వేరే రాష్ట్రం పోయి దర్శించుకునే ఏ దేవుడినైనా, ఇప్పుడు తిరుపతి పోతే తిరుపతి వేరే యాస మాట్లాడతారు కొంచెం, అంటే ఆంధ్ర టైప్ డిఫరెంట్ ఉంటుంది కదా, ఇట్లా వచ్చి ఇలాంటి ఇట్లా వేరే తీరు మాట్లాడతారు.
ఆ అవును అవును,
మన దగ్గర మన వాళ్ళ దగ్గరనే పెద్ద టెంపుల్ ఉండడం, ఇట్లా దర్శించుకోవడం చాలా మంచి అనిపిస్తుంది, ఉండడం కూడా మంచి అనిపిస్తుంది.
దగ్గర ఒక టెంపుల్, ఒక పెద్ద టెంపుల్, ఇట్లా అన్ని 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 దేవుళ్ళు ఒకటే దగ్గర ఉండు అట్లా మంచి అనిపిస్తుంది. ఇట్లుంది నీళ్ళల్లో నారాయణ స్వామి విగ్రహం, బాగుంది, చాలా బాగుంది. ఇట్లా రెండు ఫ్లోర్లు ఉన్నాయన్నమాట. పైనుంచి ఇట్లా అందరు ఇట్లా చూస్తా ఉన్నారు వ్యూని. ఇదంతా రాయితోనే ఉంది, మొత్తం రాయితోనే చిన్న చిన్న విగ్రహాలుగా ఎక్కిరు మొత్తం. అసలు ఇంతమంది పబ్లిక్ ఉంటారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడ దర్శనం చేసుకుందామన్నా చాలా మంది జనాలు, లైన్. స్వర్ణగిరి జలనారాయణ స్వామి విగ్రహం ప్రపంచంలోనే రెండవదన్నమాట. ఒకటి నేపాల్లో ఉందట, రెండోది మన స్వర్ణగిరిలో ఉన్నది. ఏదైతే జలనారాయణ స్వామి విగ్రహం ఉన్నదో అది అరవై ఐదు టన్నుల రాయితోని చేసిరట. నిజంగా సూపర్ అంటే సూపర్. బావ పులిహోర కోసం లైన్ కట్టి సప్పుదాకా వచ్చి ఇక్కడ ఐస్ క్రీమ్లు మజ్జిగలు కొనుక్కొని తాగుతా ఉన్నాము. వాటర్ బాటిల్ అయితే రీజనబుల్ ప్రైస్ గానే ఉన్నాయి, ట్వంటీ రూపీస్. మా మిల్కమ్మ కొంచెం ఆగమాగం చేసింది.
ఇంతమందికి కౌంటర్ సరిపోయింది,
పులిహోరకి పెద్ద లైన్ ఉన్నది ఇక్కడ, ఫుల్ జనాలు ఉన్నారు అసలు.
ఇంకా ఓపెన్ చేయాలి.
అమ్మో ఇంత రష్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పులిహోరనే దొరకలేదు లాస్ట్కి వస్తే.
నేను ఇవి ఎందుకు తెచ్చి తింటానంటే అక్కడ ప్రసాదం కొని తిన్నా దేవుని ప్రసాదమే, ఆ ప్రసాదం పక్కకే ఇది ఐస్ క్రీమ్ అమ్ముతారు, ఇదైనా ప్రసాదమే అదైనా దైవ ప్రసాదమే.
ఐస్ క్రీమ్ ప్రసాదం కిందకి ఎట్లా తెచ్చినావు బావా?
ఆ ప్రసాదం ఈ అది ఇది పక్క పక్కకే అమ్ముతారు, ప్రసాదం అయినా అమ్ముతారు ఇదైనా అమ్ముతారు, అందుకని చెప్పి ఇది తీసుకుని ఇక ప్రసాదం ఏదైనా దైవ ప్రసాదం, <laughs>
అమ్మో ఆహా, దైవ సన్నిధిలో ఏం కొనుక్కున్నా దైవ ప్రసాదమేనా?
దైవ ప్రసాదమే.
మనం వెళ్ళేటప్పుడు శ్రీ గరుడ మండపం అంటే వచ్చేటప్పుడు దారిలోనే ఉంది, వెళ్ళేటప్పుడైనా ఇక్కడ లాస్ట్ లో ఉందన్నమాట శ్రీ గరుడ మండపము. ఇరువైపులా ఉందన్నమాట విగ్రహం అనేది. ఇటు ఒక సైడ్ కాకుండా అటు సైడ్ నుంచి కూడా ఆ దేవుడు దర్శనమిస్తాడు.
ఇట్లా బాగుంది విగ్రహం. రెండు వైపులా ఇట్లా ఎంట్రీ నుంచి ఎగ్జిట్ నుంచి రెండు వైపులా ఇట్లుంది. ఇంకా ఇక్కడనే కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. ఎక్కడైనా కొబ్బరికాయలు కొట్టొద్దని రాసి పెట్టింది, ఇక్కడ కొబ్బరికాయలు కొడతా ఉన్నారు అనమాట. ఇక కొబ్బరికాయ కొట్టి కిందికి వెళ్ళిపోవడమే. కింది దిగడానికి స్టెప్స్ లేవు, మామూలుగా రోడ్డు ఉందన్నమాట, వంపుగా దిగి వెళ్ళిపోవడమే. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాము. ఎంతసేపు అయినా అసలు మంచిగా అనిపించింది. స్వర్ణగిరి టెంపుల్ చూసి ఇంటికి ప్రయాణం అవుతా ఉన్నాము. ఇంటికంటే ఇంటికి కూడా కాదు, కోటిలో మా ఆయనకు పని ఉన్నదట. నేను కూడా చిన్నగా షాపింగ్ చేసుకుందాం అనుకుంటా ఉన్నా, అందుకోసం అని చెప్పేసి అయితే కోటికి బయలుదేరినాము. అయితే యాదగిరి గుట్టకి వెళ్దాం అనేసి ప్లాన్ ఉండే, కాకపోతే ఎండ బాగా కొడతా ఉన్నది, ప్లస్ మస్తు మంది జనాలు ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసుకోవడానికే మూడు నాలుగు గంటల టైం పట్టింది. మళ్ళీ యాదగిరిగుట్ట దర్శనం అంటే ఇంకా పిల్లలు బాగా సఫర్ అయిపోతారని చెప్పేసి ఇంకా యాదగిరిగుట్ట తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు చూద్దాం అనేసి అనుకున్నాము. ఇక ఇక్కడ దారిలో ఆగి మా ఆయన అల్లనేరేడు పండ్లు తీసుకున్నాడు, పిల్లలు తింటా ఉన్నారు. న్యాచురల్ గా కనబడే అన్ని తినడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటాం కదా, అట్లా అరవై రూపాయలకు పావు కిలో అట. రేట్లే బాగా ఎక్కువ అనిపించింది, ఎందుకంటే ఎక్కడైనా అల్లనేరేడు వాడి చెట్టు ఉంటే చాలు అక్కడ పోయి తీసుకొచ్చుకొని తినేది, అట్లాంటిది అన్ని కొనుక్కొని తినాల్సి వచ్చేది.
కానీ అరకిలోకి వంద అరకిలోకి వంద వంద వేసుకున్నారు.
ఆహా, అరకిలో తీసుకున్నందుకు వంద రూపాయలకే ఇచ్చారట. అదే ఇప్పుడైతే కోటికి ప్రయాణమైనాము. బావ ఎట్లా అనిపించింది బావ స్వర్ణగిరి?
స్వర్ణగిరి చాలా మంచిగా కట్టిల్లు, చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది గుడి.
ఆ మస్తు ప్రశాంతమైన వాతావరణంలా ఆ ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చు అక్కడ. పొద్దుట పోతే సాయంత్రం వరకు కూడా అక్కడ ఉండవచ్చు, అంత ప్రశాంతంగా. చాలా అంటే చాలా బాగుంది. దూరం నుంచి చూస్తే సిమెంట్ తో కట్టిర్రు అన్నట్టుగా ఆ అనిపించింది, ఆ కలర్ చూస్తే అట్లా అనిపించింది. కానీ మొత్తం అంతా రాయితోనే ఉంది. అక్కడ పోయినాక ఆ విగ్రహాలు అవన్నీ చూస్తా అంటే నిజంగా మస్తు అంటే మస్తు అనిపించింది. మొత్తం తిరుపతి పుణ్యక్షేత్రం చూసినట్టే అనిపించింది. యాదగిరి తిరుమల దేవస్థానం అనమాట స్వర్ణగిరి. బాగుంది, మస్తు మంచి అనిపించింది మాకైతే. ఇంకా కోటికి పోయి ఏం చేస్తాం ఏంది ప్లాన్ లేదు ఇది చేయాలి అని. షాపింగ్ కూడా వీలవుతుందో కాదో, ఎందుకంటే కార్ ఎక్కడ పార్క్ చేయరాదు కోటిలా. అది ప్రస్తుతానికి అయితే వెళ్తా ఉన్నాం కోటి. మేము కోటి హరిదాస్పూర్ మార్కెట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాము. కారేమో అక్కడ దూరాన పెట్టినాము. కోటి దగ్గర వస్తువులైనా ఏమన్నా ఎలక్ట్రానిక్ వస్తువులైనా లేకపోతే ఏదైనా మస్తు తక్కువకు దొరుకుతాయి ఉంటాయి కదా, బట్టలు అట్లా దొరకుడు మంచిగానే ఉంది. ఇక్కడ వరకు వచ్చుడు మంచిగానే ఉంది, కానీ కార్ అసలు ఎక్కడ పార్క్ చేయడానికి ఉండదు. ప్లస్ మళ్ళా ఎటు తిరుగుదామన్నా ఫుల్ రష్, బండ్లు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూ ఉంటాయి. అదొకటి మస్తు ఇబ్బంది అవుతుంది. మా ఆయన అయితే ఫుల్ భయపడతాడు ఇటు రావాలంటేనే, ఎందుకంటే కార్కి ఏదో ఒక డెంట్ అవుతుంది అని చెప్పేసి. ఎందుకంటే అందరూ ఈ బిజీ బిజీ లైఫ్కి అలవాటు పడి మస్తు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా, అందుకని హైదరాబాద్ రోడ్లు అంటేనే భయము డ్రైవింగ్ చేయడానికి. ఇంకా ఇప్పుడు హరిదాస్పూర్ మార్కెట్కి నడుస్తూ ఉన్నాము. బావకి వైర్ కావాలన్నట. నడుస్తూనే ఉన్నారు నడుస్తూనే ఉన్నారు. కార్ కిలోమీటర్ అవతల పెట్టినాము, ఇంకో అర కిలోమీటర్ నడవాలి ఇప్పుడు అక్కడ షాప్ రావాలంటే.
హరిదాస్ మార్కెట్ వరకు వచ్చేసినాము. ఆపోజిట్ లైన్లో మేము తీసుకోవాల్సింది. అమ్మో చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో అసలు, ప్రతి ఒక్కరు దొరుకుతుంది ఇక్కడ. కాకపోతే నడవడమే కష్టం, ఎక్కడెవరు తాకిచ్చిపోతారో అన్నట్టు వస్తా ఉన్నాయి బండ్లు కార్లు. మొత్తానికి దొరికింది, తీసుకోవడం కంప్లీట్ అయిపోయింది. బిల్ చేస్తా ఉన్నారు. ఇక్కడ అన్ని వైర్లు దొరుకుతా ఉన్నాయి ఎక్కువ శాతం. ఎటువంటి వైర్ అయినా కెమెరాకి, ఫోన్కి, మ్యాక్సిమం వైర్స్ కోసం అన్నమాట ఈ షాప్ అనేది స్పెషల్గా. మా ఆయన ఇంత దూరం వచ్చినందుకు రెండు వైర్లు తీసుకోవాలనుకుంటా ఒక వైర్ దొరికింది, ఒక వైర్ దొరకలేదు. మా మంజులక్క చూడండి ఎంతసేపు కూడా కూర్చున్నది పిట్ట కొనాలే. బాగా అయితే కొంచెం సాటిస్ఫైగా లేడు, ఆ వైర్ దొరుకుతుంది అనేసి అనుకున్నాడు. ఎందుకంటే కెమెరా నుంచి మైక్ ఎంత దూరంలో ఉన్న వాయిస్ వినబడ్డానికి అని చెప్పేసి అనుకున్నాడు. హరిదాస్ మార్కెట్ లోపలికి వచ్చేసినాం. బాగా ట్రైపాడ్ తీసుకుంటాడట, ఎప్పటికీ పోతూనే ఉంటాయి. మేము ఒక నాలుగైదు మెయింటైన్ చేస్తాం, అవి అదొకటి ఇదొకటి ఇరుగుతూనే ఉంటాయి. ఆ ఇరిగిన వీటికి మళ్ళీ రిపేర్ చేయడానికి పార్ట్స్ తీసుకోవాలి, అట్లనే కొత్తవి కూడా ఒక రెండు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ మస్తు తక్కువ రేటుకు దొరుకుతూ ఉంటాయి, మస్తు షాప్స్ ఉంటాయి కెమెరాకి సంబంధించి. మన ఫోటో స్టూడియో వాళ్ళు ఉంటారు కదా, ఆ స్టాండ్స్ కానీ కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ చాలా రకాలుగా అసలు మొత్తం ఎలక్ట్రానిక్ సామాన్ సామాన్ అంతా మస్తు తక్కువ రేట్లో దొరుకుతుంది ఇక్కడ. అందుకోసమని ఇంత దూరం వచ్చి తీసుకోవడము. ఏ ఐటమ్ అయినా బయట రేట్ల కన్నా ఒక థౌజండ్ రూపీస్ తక్కువ దొరుకుతాయట. Top ten electronics. బావ కెమెరాను ఇంకా ఫోన్కి వచ్చే ట్రైప్యాడ్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ పార్ట్స్ కోసమే మేము వెతుకుతా ఉన్నాం. ఇక్కడ పైన రోడ్ మైక్ పెట్టుకోవచ్చు అనమాట, వీటి కోసమే. ఇప్పుడు ఇక్కడ లేకపోతే తెప్పించారనమాట. హోల్సేల్ రేట్కే దొరుకుతా ఉన్నాయి మస్తు, బయటికన్నా ఇంకా థౌజండ్ రూపీస్ తక్కువ అనమాట. ప్రతిదీ దొరుకుతా ఉన్నది ఇక్కడ, లైట్ కానీ ఇంకా వీడియో కోసం ప్రతిదీ, స్టాండ్స్, ఇంకా లైట్లు, వైర్స్, ప్రతిదీ పార్ట్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. చాలా తక్కువ రేటుకి దొరుకుతూ ఉన్నాయి. ఇంకొకటి కూడా తీసుకురమ్మని చెప్పినాము, ఇంకా తీసుకొని వెళ్ళిపోవడమే. ఈ లైటింగ్ సిస్టమ్తోనున్న స్టాండ్ చూడండి, మస్తు వెరైటీ ఉంది. ఇంకా లైటింగ్ ఏం అవసరమే ఉండదు, అక్కడ ఫోన్ పెట్టుకొని లైటింగ్ వేస్తే ఇంకా మిల్కీ లాగే ఇట్లా వీడియో చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే నేనైతే నంబర్ ఇస్తా, ఇక్కడ కనబడుతుంది కదా టాప్ టెన్ ఎలక్ట్రానిక్స్ అని. ఈ నంబర్కి ఫోన్ చేసి మీకు ఏమన్నా ఐటమ్స్ కావాలనుకున్నా, అంటే స్టూడియో ఉన్న వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నా కానీ కెమెరా గురించి దేని ఇట్లా స్టాండ్స్ కానీ బ్యాగ్స్ కానీ పార్ట్స్, ఎలక్ట్రానిక్ పార్ట్స్ కానీ ఏవైనా ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి రీజనబుల్ ప్రైస్కి. మళ్ళీ హోల్సేల్ అండ్ రీటైల్ ఇంకా మంచిగా అన్నీ దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడికి కోటి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేసి అవసరం ఉన్నాయి తీసుకోవచ్చు.
ఇది ఇది అంటే దీనిలో బ్లూటూత్.
ఈ వైర్లు, స్టాండ్లు, కన్నయ్యకు జాస్టిక్ కూడా తీసుకున్నాడు, కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ తీసుకున్నాడు ఏందేమో కానీ బాగా ఆకలి టైం అయిపోయింది. ఇంగో అక్క దోశ తింటా ఉన్నది టకటక. మా కన్నయ్య దోశ కోసం వెయిటింగ్. ఇక్కడ దోశ మాత్రమే ఉందట. ఇక ఆరు దోశలు చెప్పినాము. స్మెల్ అయితే మస్తు వస్తుంది, మసాలా స్మెల్. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. బావ మళ్ళీ ఏందో కొనాలని ప్లాన్ చేస్తానట్టున్నాడు. అంటే ఇక్కడ ఇక్కడ తక్కువ రేట్లకు దొరుకుతాయి కాబట్టి పైసలు ఉన్నా లేకపోయినా అడ్జస్ట్ అయ్యి తీసుకుపోవడం అవుతుంది. ఎందుకంటే డబల్ రేట్లు ఉంటా ఉన్నాయి బయట, ఇక్కడ మస్తు తక్కువ రేట్లు ఉంటా ఉన్నాయి. అయితే మా టీవీ కోసం ఊఫర్ బాక్సులు ఖరాబ్ అయినాయి, అంటే వైర్లు మొత్తం ఎలుకలు కొట్టినాయి. ఆ ఊఫర్ బాక్స్ తీసుకోవాలని అనుకుంటాను కానీ బడ్జెట్ కొంచెం వెనక ముందు అవుతానట్టుంది, అందుకనే చూస్తాండు. రేట్లు అడిగి వచ్చినాం అన్నట్టు ఇప్పుడే. ఇంకా పక్కకే దోశ ఉంటే ఇక్కడ ఆగినాం. కోటికి మెయిన్గా ఈ వైర్ కోసం పోయినాము. బయట ఆన్లైన్లో అయితే పన్నెండు వందలు అట్లా చూపెడతా ఉన్నదట, అక్కడైతే రెండు వందల యాభైకి వచ్చింది. ఇంకా రెండు మూడు వైర్లు కూడా తీసుకున్నాడు అనమాట బావ. తర్వాత ఈ జాస్టిక్ మా కన్నయ్య ఎన్నో రోజుల నుంచి అడుగుతా ఉన్నాడు. మా ఆయన జాస్టిక్ ఖరాబ్ చేస్తాడు, కన్నయ్య ఎప్పటికీ టీవీలో గేమ్స్ ఆడుతూ ఉన్నాడు, తనకొకటి కావాలి, ఇద్దరు ఒకటేసారి ఆడొచ్చు అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాడు. బాగా అడిగి అడిగి ఆ వాళ్ళని రిక్వెస్ట్ చేయంగా పన్నెండు వందలకి ఇచ్చిండ్రు. బాగా ఎక్కువ రేట్ చెప్పారు, కంపెనీ కంపెనీ అని చెప్పి తక్కువ చేయలేదన్నమాట ప్రైస్. మేము అక్కడికి పన్నెండు వందలకు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఊఫర్ బాక్స్, ఎలుకలు కొట్టినాయి పాత ఊఫర్ బాక్స్, అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. చిన్నది. మా ఆయనకి ఇంకా వేరే వేరే కంపెనీస్ తీసుకోవాలని ఉండే, కాకపోతే బడ్జెట్లో వస్తుందని చెప్పేసి తీసుకుంటే ఇది రెండు వేల ఐదు వందలు పడ్డది అనమాట. ఇది వచ్చేసి వీడియో ట్రైప్యాడ్. ఇది కెమెరాకు పెట్టచ్చు, ఫోన్కి కూడా పెట్టచ్చు, రెండు విధాలుగా ఉన్నదని చెప్పేసి తీసుకున్నాము. మాకు ట్రైప్యాడ్లు బాగా ఉపయోగపడతా ఉంటాయి. నేను ఆగమాగం తొందర తొందరలో అప్పుడప్పుడు ఇరగొడతా ఉంటా, మా ఆయన కొబ్బడి కొబ్బడి మళ్ళీ ఇట్లా కొంటా ఉంటాడు. రెండు వేల రెండు వందలు పడ్డది. ఇది కొంచెం స్ట్రాంగ్ ఉండి రెండు విధాలుగా పనిచేస్తున్నది, కెమెరాకి ఫోన్కి, అందుకోసం అని చెప్పేసి కావచ్చు రెండు వేల రెండు వందలు. ఇది ఇట్లా మేము మేము మీకు కనబడుతూ ఈ తీస్తున్న వీడియోల కోసం వెనకాల ఇట్లా ఏమైనా ఖరాబ్ అవుతున్నా లేకపోతే వైర్లు అని రోడ్ మైక్స్ అని ఇట్లా ఎప్పటికోటి కొంటనే ఉంటాం అనమాట. ఇంత అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.